GHMC పరిధిని విస్తరిస్తూ శివారు ప్రాంతాలను విలీనం చేస్తూ 150 డివిజన్లు ఉన్నటువంటి GHMCని 300కు పెంచటం, పెంచిన ప్రకారంగా వారు ఒక డ్రాఫ్ట్ని విడుదల చేయటం, ఆ తర్వాత ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకొని
మైక్ డౌన్ చేయ బ్రదర్. నువ్వు పైకి లేపరాదురా.
ప్రసాద్, నువ్వే కొంచెం కెమెరా వెనక ప్రసాద్.
తుది జాబితాని విడుదల చేసినటువంటి సందర్భంలో మరి భారతీయ జనతా
మైక్ డౌన్ చేయట్లేదు అతను.
కింద అయిపోయినాక.
పార్టీకి సంబంధించినటువంటి డీలిమిటేషన్ కమిటీ సభ్యులు, అదే రకంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతమ్ రావు గారు, మరి అట్లనే మాజీ మేయర్ బండా కార్తీక రెడ్డి గారితో పాటు శ్రీకాంత్ గారు, మరి భానుప్రకాష్ గారు, మహేందర్ గారు, మేమందరం ఆ యొక్క కమిషనర్ గారిని రాధా ధీరజ్ రెడ్డి గారితో పాటు కమిషనర్ గారిని 45 నిమిషాలు చాలా వివరంగా ప్రతి ఒక్క విషయాన్ని చర్చించడం జరిగింది. మా యొక్క చర్చల సందర్భంగా
ప్రసాద్, ఎల్సీడీ వస్తుంది ప్రసాద్.
అరే మైక్ డౌన్ చేయట్లేదు గురు అతను, నోట్లో
నువ్వు
GHMC
పెడుతున్నాడు మైక్ తీసుకెళ్ళి.
ఫాల్తు కాకపోతే నీకు ఎందుకు ప్రసాద్?
అనేక తప్పుల తడకలతో కూడుకున్నటువంటి తుది జాబితాని విడుదల చేశారు అని ఒక్కొక్కటి ప్రశ్నిస్తుంటే, నిలదీస్తుంటే, సమాధానం రాబట్టడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదని చెప్పని చాలా స్పష్టంగా ఈరోజు మేము పేర్కొంటా ఉన్నాం.
పోనీ.
వెనక్కి
ఒక డివిజను 2 శాసనసభ నియోజకవర్గాల్లో ఉండటం, ఒక డివిజను 2 రెవెన్యూ జిల్లాల్లో ఉండటం, దాంతో పాటుగా దేని యొక్క ప్రామాణికంగా మీరు జనాభా ప్రామాణికమా, ఓట్లు ప్రామాణికమా, లేకపోతే విస్తీర్ణం ప్రామాణికంగా తీసుకుని ఈ రకంగా 300 నిర్ణయించారా అని చెప్తే దానికి కూడా సరైనటువంటి సమాధానం లేదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఈరోజు మేము పేర్కొంటున్నటువంటి అంశం అని చెప్పని మేము పేర్కొంటా ఉన్నాం.
ఎల్సీడీ వస్తుంది, పైకన్నా అనుకో.
ఇది GHMC రూపొందించినటువంటి యొక్క 300 డివిజన్ల యొక్క మ్యాప్ అన్నట్టుగా లేదు. ఇది గాంధీ భవన్లో దారుసలాంలో కూర్చుని రూపొందించినటువంటి ఒక
లోగో డౌన్ చేయ బ్రదర్, నోట్లో పెడుతున్నాడు లోగో తీసుకెళ్ళి, లోగో తీసుకెళ్ళి నోట్లో పెడుతున్నాడు.
అందరు ఎట్లా పెట్టారు? ఎట్లా పెట్టమని సరిగ్గా పెట్టమన్నా
సర్వే ఏజెన్సీ ప్రతిపాదించినటువంటి మ్యాప్ గానే ఉంది అన్నటువంటి అంశాన్ని మేము వారి దృష్టికి తీసుకెళ్తే వారు కూడా తికమకమై తబ్బిబ్బైనటువంటి పరిస్థితి మాకు ఎదురైందని చెప్పని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, ఒకవైపున 10,000 దరఖాస్తులు వచ్చినా అనేక సూచనలు, జరిగిన తప్పిదాల్ని కోరుతూ సవరించమని విజ్ఞప్తులు ఇచ్చినా కూడా ఆ 10,000 మందికి సమాధానం చెప్పడానికి కూడా ఈ GHMCకి తీరికలేదు.
పర్మిషన్.
కేవలం అక్కడక్కడ పేర్లు మార్చారు మాత్రమే కానీ ఆ నైసర్గిక స్వరూపం విషయంలో కానీ, లేకపోతే జనాభాని ప్రామాణికంలో తీసుకోవడంలో కానీ, ఓటర్లని ప్రామాణికంగా యూనిఫామిటీగా తీసుకోవడంలో కానీ ఎక్కడ కూడా జరగలేదని చెప్పని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కేవలం GHMC ప్రజల్ని అడ్డు పెట్టుకొని ఈ విస్తీర్ణం యొక్క అవకాశాన్ని తీసుకొని కొన్ని వేల కోట్ల రూపాయల విదేశీ రుణాన్ని పొందాలన్నటువంటి ఒక లక్ష్యంతోనే ఈ యొక్క GHMC పరిధి విస్తరణ జరిగింది అని చెప్పని భారతీయ జనతా పార్టీ భావిస్తా ఉన్నది. మరొక వైపున ఈ దారుసలాంకి, గాంధీ భవన్కి ఈ GHMCని అప్పగించడం కొరకు రూపొందించినట్టుగా ఉందే కానీ సాధారణ సామాన్య పౌరులకి పరిపాలనని అందించేటువంటి దిశగా లేదు అన్నటువంటి అంశాన్ని కూడా మేము ప్రస్తావిస్తూ, నిన్న కూడా కుక్క కాటుకి ఒక పసి ప్రాణం తీవ్రమైనటువంటి గాయాలు కలిగితే కూడా, జరిగితే కూడా, కోర్టు ముట్టికాయలు కొట్టినా కూడా ఇప్పటికీ GHMC ప్రజలకి మెరుగైన పాలన అందించటం లేదంటే ఈ 300 మంది డివిజన్ ఏర్పాటు చేస్తే వీళ్ళు అందించగలుగుతారా అని నిలదీసినటువంటి విషయాన్ని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దీనిపైన భారతీయ జనతా పార్టీ ఒక కార్యాచరణ రూపొందిస్తుంది. ఒక నిర్ణయాన్ని తీసుకొని మేము ప్రజల్లోకి వెళ్ళి ఈ యొక్క ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎండగడతాం. నిరంకుశ దారుసలాం గాంధీ భవన్ పరిపాలనని ఎండగట్టడం కొరకు ఉద్యమిస్తామన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం.